ఓం శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః. అందరికీ నమస్తే. ఇప్పటివరకు మనము ప్రతి పౌర్ణమికి సౌందర్యలహరి శ్లోకాలు ఐదు శ్లోకాల చొప్పున అలా ఇప్పటివరకు మనము ముప్పై ఐదు శ్లోకాల వరకు అర్థంతో పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు ముప్పై ఆరవ శ్లోకం నుండి నలభైవ శ్లోకం వరకు అర్థంతో తెలుసుకుందాము. సౌందర్యలహరి ముప్పై ఆరవ శ్లోకం. తవాజ్ఞాచక్రస్థం తపన శశికోటి ద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత యమారాధ్యన్ భక్త్యా రవిశశి శుచీనామ విషయే నిరాలోకే లోకే నివసతి భాలోకభువనే. సౌందర్యలహరి ముప్పై ఆరవ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, తల్లి నిన్ను భక్తితో ఆరాధించిన వారు కోటి సూర్యచంద్రుల ప్రకాశం గల ఆజ్ఞాచక్రమందు నిన్ను దర్శించగలరు. ఆ తర్వాత సాధకుడైన భక్తుడు సహస్రారంలో నీ పాదాలను చేరగలడు. అంటే లలిత సహస్రనామాల్లో చెప్పారు చూడండి. ఆజ్ఞాచక్రాంత రాలస్థ రుద్రగ్రంథి విభేదిని, మణిపూరాంత రుద్ర విష్ణుగ్రంథి విభేదిని, సహస్రార భుజారూఢ సుధాసారాభి వర్షిణి నమః. ఈ మూడు చక్రాల గురించి కూడా లలిత సహస్రనామాల్లో చెప్పడం జరిగింది. అంటే భూమధ్యమందున్న ద్విదళ పద్మమునకు ఆజ్ఞాచక్రమని పేరు. ఆజ్ఞాచక్రమును సాధించిన వానికి శ్రీదేవి జ్ఞానము కలుగుతుంది. ఆజ్ఞాచక్రం ఎక్కడ ఉంటుంది? మన రెండు కనుబొమ్మల మధ్యలో ఉంటుంది. విష్ణు గ్రంథిని భేదించి ఊర్ధ్వగమనము చేరబోయే వారికి ఆజ్ఞాచక్రము దారిని నిర్దేశిస్తుంది. లలితా సహస్రనామాల్లో ఆజ్ఞాచక్రాంత రాలస్థ ఆజ్ఞాచ క్రాబ్జ నిలయ అని చెప్పబడింది. ఎవరైతే అమ్మవారిని సేవిస్తారో వారు సూర్యచంద్రాది వహనులకు కూడా చూడరాని దివ్య తేజోమయమైన లోకంలో ఉన్న నీ సాయుధ్యమును పొందగలడమ్మా. అటువంటి వానికి నేను వందనాలను అర్పిస్తాను. సౌందర్యలహరి ముప్పై ఏడవ శ్లోకం. విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం శివే దేవీమపి శివ సమానవ్వ వసితా.
యయౌ కాంత్యా యాంత్యా శశికిరణ సారూప్య శరణిం విధుంతాంతద్వాంతా విలసతి చకోరీవ జగతి. సౌందర్య లహరి ముప్పై ఏడవ శ్లోకంలో ఏమి చెప్తున్నారంటే, తల్లి, విశుద్ధ చక్రంలో స్ఫటికము వలె నిర్మలం అయిన ఆకాశతత్వానికి ఆధారభూతమైన నిన్ను సేవించేవారు ధన్యులు. అచ్చట దేవతలు వ్యోమేశ్వరుడు వ్యోమేశ్వరిదేవి దర్శనము ఇస్తారు. లలితా నామాల్లో విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన అని వర్ణించబడింది. అంటే శివుడుని వదిలి దేవిని మాత్రమే పూజించిన, లేదా దేవిని వదిలి శివుని మాత్రమే పూజించిన శివ సాయుధ్యం దొరకదు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని పూజించడం వల్ల వాళ్ళ వాళ్ళ నుండి పరిపూర్ణమైన అనుగ్రహము, దర్శన ప్రాప్తి కలుగుతుంది. సౌందర్య లహరి ముప్పై ఎనిమిదవ శ్లోకం. సమున్మీలత్సం విత్కమలమకరందైకరసికం భజేహం సద్వందం కిమపి మహతా మానసచరం యదా నాపాదష్ట దశగుణిత విద్యా పరిణతి యదా దత్తే దోషా గుణమఖిల మభ్యాపయైవ. సౌందర్య లహరి ముప్పై ఎనిమిదవ శ్లోకంలో ఏమి చెప్తున్నారంటే, హంస పద్మములోని మకరందమును రోలుటయందు పాలు నీరు వేరు చేయుటయందు నేర్పరి. హంస పవిత్రమైన మానస సరోవరమునందే సంచరిస్తూ ఉంటుంది. అలాగే హంసేశ్వరి హంసేశ్వరులనే పార్వతీ పరమేశ్వరులు యోగుల మనస్సు అనేది మానస సరోవరమందు నివసిస్తారు. భక్తుల దోషములను విడిచి గుణములను మాత్రమే స్వీకరిస్తారు. ఆ హంస వలనే, ఆ హంసల కూతల వలనే అష్టాదశ విద్యలు ఉద్భవించాయి. వేదములు, శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము, మీమాంస, న్యాయము, ధర్మశాస్త్రము, పురాణము, ఆయుర్వేదము, ధనుర్వేదము, గాంధర్వము, అర్థశాస్త్రము, ఇవి అన్నీ కూడా అష్టాదశ విద్యలు. అనాహత చక్రం నందే సాధకుడు ఈ హంసేశ్వరి హంసేశ్వరులను దర్శిస్తారు.
సౌందర్యలహరి ముప్పై తొమ్మిదవ శ్లోకం. తవ స్వాధిష్టానే హుతవహ మదిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాంచ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్దాయా దృష్టిః శిశిరముపచారం రచయతి. సౌందర్యలహరి ముప్పై తొమ్మిదవ శ్లోకం అర్థం ఏమిటంటే, ఓ జనని, ప్రళయకాలంలో రుద్రుడు లోకములను భస్మం చేస్తుండగా నీ చల్లని చూపులతో తిరిగి సృష్టి ప్రారంభం కాగలదు. స్వాధిష్టాన చక్రమందున్న నీ జల తేజస్సు చల్లదనానికి సంకేతం. సాధన చేసిన నీ భక్తులకు స్వాధిష్టాన చక్రమందు నీవు పరమశివునితో సమయాంబ సంవర్తేశ్వరులుగా దర్శనము ఇస్తారు. అక్కడ రుద్రుడు ప్రణయరుద్రుడుగా దర్శనమివ్వగా నీవు చల్లని చూపుల సమయాంబ దేవిగా దర్శనము ఇస్తారు. సౌందర్యలహరి నలభైవ శ్లోకం. తటే త్వంతం శక్త్యా తిమిర పరిపంది స్ఫురణయా స్ఫురన్నానారత్న భరణ పరినద్దేంద్ర ధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం నిషేవే వర్షంతం హరమిహిర తప్తం త్రిభువనం. సౌందర్యలహరి నలభైవ శ్లోకం ఏం చెప్తుందంటే, సదాశివుడు నీలమేఘం వలె ప్రకాశిస్తూ ఉంటే శక్తి మెరుపు వలె ప్రకాశిస్తూ ఉంటుంది. అమ్మా, నీవు సదాశివునితో కూడి మణిపూర చక్రమందు సాధకునికి మేఘేశ్వర సౌదామినులనే పేరుతో అమృతేశ్వర అమృతేశ్వరులై దర్శనమిస్తారు. నల్లని మెరుపులతో కూడిన మేఘము వర్షము వర్షించినట్లే మీరు దయాసముద్రమును అమృతం వలె భక్తులకు కురిపిస్తూ ఉంటారు. లలితా సహస్రనామాల్లో మణిపూరాబ్జ నిలయ అనే నామము ఉంది. నాభియందుండే దశదళ పద్మమైన మణిపూరమునందు లాకిని అనే దేవి రక్తవర్ణము కలిగి వజ్ర దండ అభయహస్తములతో ప్రకాశిస్తూ ఉంటుంది. దామరి మొదలైన శక్తులు ఆమెను పరివేష్టించి ఉంటాయి. అజ్ఞానులకు భయంకర రూపిణి అయి జ్ఞానులకు శాంతదేవత అయి కనిపిస్తుంది. ఆమె గూఢాన్నమును స్వీకరిస్తుంది. వహ్నితత్వంతో తన ఆభరణ పూరణం వలన మణిపూర అనే పేరు గల చక్రమందు దర్శనము ఇస్తుంది.
ఈరోజు ఈ శ్లోకాలన్నీ కూడా మన లోపల ఉన్న ఆ ఏడు చక్రాల గురించి, ఆ ఏడు చక్రాల్లో ముఖ్యమైన చక్రాల గురించి తెలియజేయడం జరిగింది. మనం ఈ చక్రాలను సాధన చేసినట్లయితే అక్కడ ఒక్కో రూపంలో పార్వతీ పరమేశ్వర్లు దర్శనమిస్తారు అని ఈ శ్లోకాల ద్వారా చెప్పబడింది. అంటే మణిపూర చక్రమేమో నాభియందు ఉంటుంది, విశుద్ధ చక్రము మన గొంతు మధ్యలో ఉంటుంది, ఆగ్నేయ చక్రము మన కనుబొమ్మల మధ్యలో ఉంటుంది, సహస్రార చక్రము మన తల వెంట్రుకల మధ్యలో ఉంటుంది. మణిపూర చక్రం అంటే నాభియందు మనం మెడిటేషన్ చేసేటప్పుడు మణిపూరాబ్జ నిలయ అనే మంత్రాన్ని చదువుతూ మెడిటేషన్ చేయడం వల్ల ఆ నాభి యందు ఆ చక్రాలన్నీ కూడా శక్తిని పొంది ఉదరానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మణిపూరాబ్జ నిలయ విష్ణు గ్రంథి విభేదిన్యై నమః. నెక్స్ట్ ఆగ్నేయ చక్రము. ఆజ్ఞా చక్రాంత లాలస్థ రుద్ర గ్రంథి విభేదిన్యై నమః. ఇది కనుబొమ్మల మధ్యలో ఉంటుంది. ఈ మంత్రంతో ఆజ్ఞా చక్రాన్ని మనం మెడిటేషన్ చేసినట్లయితే కాన్సన్ట్రేషన్ అనేది, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. విశుద్ధ చక్రము గొంతు మధ్యలో ఉంటుంది. విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచనాయ నమః. అది గొంతు మధ్యలో ఈ మంత్రాన్ని మనము మెడిటేషన్ చేసినట్లయితే ఆ కంఠం మధ్యలో ఉన్న సమస్యలన్నీ కూడా, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత ఆగ్నేయ చక్రము కనుబొమ్మల మధ్య. తర్వాత లాస్ట్ వన్ సహస్రార చక్రం. ఇది మన తల వెంట్రుకల మధ్య భాగంలో ఉంటుంది. సహస్రార భుజారూఢ సహస్రార భుజారూఢ సుధాసారాభి వర్షిణి నమః. ఈ మంత్రంతో అక్కడ ఆ భాగాన్ని మనము తలుచుకొని మెడిటేషన్ చేసినట్లయితే ఆ భాగంలో ఆధ్యాత్మిక శక్తి అనేది చేరి ఆ తల భాగంలో అంతా కూడా మనకి కావాల్సిన ఆధ్యాత్మిక శక్తి అంతా కూడా పొంది, అలాగే అక్కడి నుంచి కూడా శరీరం అంతా కూడా మనకు ఆధ్యాత్మిక శక్తి అనేది నిండుతూ మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అంటే మనం ఏ పని చేయాలన్నా కూడా ఆ తల నుండే సంకేతాలు వస్తూ ఉంటాయి కదా, కాబట్టి అక్కడ ఆ భాగము మెడిటేషన్ చేసినట్లయితే ఆ ఆధ్యాత్మిక శక్తితో ఆ భాగం అంతా మంచిగా అయ్యి ఆ భాగం మంచిగా అవడంతో పాటుగా శరీర భాగాలన్నీ కూడా ఆధ్యాత్మిక శక్తితో నిండుతూ మనకి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. సౌందర్య లహరి ముప్పై ఆరవ శ్లోకం నుండి నలభైవ శ్లోకం వరకు అర్థంతో తెలుసుకున్నాము. మరి యొక్క మాసంలో మరి కొన్ని సౌందర్యలహరి శ్లోకాలతో అర్థంతో తెలుసుకుందాము.